ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష్య కలుగుతూ ఉంది, నాకు ఈర్ష్య కలుగుతుంది. ఎందుకని అడగరే, గొప్ప గొప్ప ఆలోచనలు, పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందొస్తాయి, నాకెందుకు రావు? పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు, నేనెందుకు కలిగించలేకపోయాను? ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు. ఎక్కడిదో ధైర్యం అని అడుగుతున్నా.
నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసుగా మీ అందరికీ. మనం సంక్రాంతి పండుగ అంటే చాలా సంతోషం సంబరంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడతాడు, ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి. మనసు ప్రజలకే సేవ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది. కానీ పులిహోర కబుర్లు పకోడీ కబుర్లు చెప్తే ఎట్టగా ఉంటుంది. ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బతకడు.